ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి అలాంటి కాల్స్ చేయొద్దు, అలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు, అదే ఈరోజు మన సబ్జెక్టు. నారా లోకేష్కి ఒక కీలకమైనటువంటి పదవి దక్కబోతోంది. వచ్చే మహానాడులో అనౌన్స్ చేస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున ఇప్పుడు కొన్ని వార్తలైతే విశృంఖలంగా తిరుగుతున్నాయి. ఇదే అంశాన్ని కొన్ని నెలల ముందు కూడా నేను ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. అప్పుడు కూడా కొన్ని వార్తాపత్రికల్లో చూచాయిగా ఫలానా పదవి ఇవ్వబోతున్నారు, ఫలానా రకంగా చేయబోతున్నారు అనేటువంటి అంశాలు ప్రస్తావించిన నేపథ్యంలో చేశారు. సరే, శంఖంలో పోస్తే కానీ తీర్థం కానట్టుగా కొన్ని వార్తాపత్రికల్లో రావటం కానివ్వండి, లేదంటే ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని క్రియాశీలకమైన వాట్సాప్ గ్రూపుల్లో తిరగటం కానివ్వండి, సోషల్ మీడియాలో హల్చల్ చేయటం కానివ్వండి, ప్రస్తుతం కూడా అలాగే జరుగుతోంది మహానాడు ముందు. ఎక్కడో ఏంటో ఎలాంటి సమాచారం కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ తర్వాత ఈ వార్తలో ఎంతటి నిజం ఉంది, దీని వెనక ఉన్నటువంటి అంశాలు ఏంటో కూడా పోసగుచ్చినట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక ప్రముఖమైనటువంటి రిపోర్టర్స్ గ్రూప్. ఈ రిపోర్టర్స్ గ్రూప్లో వచ్చినటువంటి సమాచారం ఏంటయ్యా అంటే, ఒక ప్రముఖమైనటువంటి రిపోర్టర్ పెట్టారు. సరే, అక్కడ నంబర్ మనం డిస్ప్లే చేయకూడదు అనుకున్నాం ముందుగానే, ఆయన వివరాలు అనవసరం కానివ్వండి. ఇక్కడ పెట్టినటువంటి సమాచారం ఏంటి, ఫార్వర్డ్ చేసిన సమాచారం ఏంటి అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. నారా లోకేష్కు ప్రమోషన్, టీడీపీలో నిర్ణయాత్మక పదవి ఇచ్చేలా ప్లాన్, ఈ నెల మహానాడులోనే ముహూర్తం ఫిక్స్. ప్రస్తుతం టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న లోకేష్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్గా లోకేష్ను నియమించే ఛాన్స్ అంటూ కూడా పెద్ద ఎత్తున ఒక వాట్సప్ మెసేజ్ కానివ్వండి, లేదంటే ఇందులో ఉన్న సమాచారం కానివ్వండి, వాట్సాప్ గ్రూపుల్లోనూ, సోషల్ మీడియా గ్రూపుల్లోనూ, ఫేస్బుక్లోను, ట్విట్టర్లోనూ పెద్ద ఎత్తున తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏకంగా చెప్పాను కదా, ఒక ప్రముఖమైనటువంటి మీడియా రిపోర్టర్స్ గ్రూప్లో కూడా ఇదే అంశం దర్శనమిచ్చింది. అంటే ఏ రకంగా తిరుగుతోందో మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఇది సాధ్యమా, ఇస్తారా, ఇస్తే ఏమిస్తారనేటువంటి అంశాన్ని కూడా నేను క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే నారా లోకేష్కి ఖచ్చితంగా అవునన్నా కాదన్నా సరే ఒక మంచి ప్రాధాన్యత దక్కుతుంది. ఎంతటి ప్రాధాన్యత అంటే, పార్టీలో ఇప్పటికే ప్రధాన కార్యదర్శిగా ఉన్న తాను ఇక మీదట నేను ఈ పదవి తీసుకోను, ఒక్క అధ్యక్షుడు తప్ప మిగతా పదవులన్నిటికీ కొంత కాలపరిమితి పెట్టుకుందాం, నేను కూడా నా ప్రధాన కార్యదర్శి పదవిని విడిచిపెడతానని చెప్పిన తర్వాత కూడా ఆయన్నే భవిష్యత్తు నాయకుడిగా, ఆయనే కాబోయే నాయకుడిగా పార్టీ చూస్తోంది, క్యాడర్ చూస్తున్నారు, ప్రజలు కూడా చూస్తున్నారు. అందుకు సింపుల్ ఉదాహరణ ఈరోజే మనం చూడొచ్చు. వీరయ్య చౌదరి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి ఒంగోలులో దారుణ హత్యకు గురైనటువంటి వీరయ్య, తెలుగుదేశం పార్టీ నేత వీరయ్య చౌదరి కుటుంబానికి పరామర్శ కోసం వెళ్ళినటువంటి లోకేష్ ఫోటోలు ఇక్కడ మనం చూడొచ్చు. ఆ కుటుంబాన్ని పరామర్శించడంతో పాటుగా ఆ కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇవ్వడంతో పాటుగా అక్కడ నేతల్ని, కార్యకర్తలను కూడా కలుసుకున్నారు. అసలు ఆయన ఆగమనమే ఓ పెద్ద సెన్సేషన్ లాగా ఉంది. మనం చూస్తే చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఏకంగా హెలికాప్టర్లో వెళ్ళారు. హెలికాప్టర్లో ఆ ఊరు వెళ్ళి, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఆ ఊరికి వెళ్ళి ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించారు. సో పార్టీలో ఎంతటి ప్రాధాన్యం ఉంటే ఏకంగా హెలికాప్టర్లోనే వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు అర్థం చేసుకోండి. అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ అధినేత కొడుకు, మినిస్టరు, ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. పార్టీ నాయకత్వ గణం కానివ్వండి, పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, లేదంటే చూసేటటువంటి ప్రజలు కానివ్వండి, ఎస్ భవిష్యత్తు నాయకుడు తెలుగుదేశానికి లోకేషే అనేటటువంటి భావన ఖచ్చితంగా కలిగేలాగా ఆయన చర్యలు ఉన్నాయి. పార్టీ కూడా అదే డైరెక్షన్ పెడుతుంది, ఎస్ మా నాయకుడు లోకేషే అన్నట్టుగా. దానికి సింపుల్ ఎగ్జాంపుల్గా ఇది చెప్పుకోవచ్చు అనమాట. అట్ the same time ప్రజల నుంచి కూడా ఒక మంచి యాక్సెప్టెన్స్ కలుగుతోంది, ప్రజల నుంచి, కార్యకర్తల నుంచి. నేను కొన్ని ఉదాహరణలు చూపిస్తాను. లోకేష్కి ప్రతిరోజు ట్విట్టర్లో వచ్చేటటువంటి రిక్వెస్ట్లు, దానికి అతని స్పందన చూస్తే ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఏ రకంగా లోకేష్ను చూస్తున్నారనేది మనం సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. ఇగో కొన్నిది, ఎవరికో ఆపరేషన్ జరిగింది, ఎవరో ఇబ్బందుల్లో ఉన్నారు అంటే వెంటనే నారా లోకేష్కి జస్ట్ చిన్న ట్వీట్ చేసినా, ట్యాగ్ చేసినా సరే, నారా లోకేష్ని కానీ ఆయన ఆఫీస్ని కానీ ట్యాగ్ చేసినా సరే వెంటనే స్పందిస్తున్నారు. రైట్, ముఖ్యంగా ప్రజలే కాదు కార్యకర్తలు కూడా, కార్యకర్తకి ఏదైనా ఇబ్బంది వచ్చినా, అనారోగ్యం పాలైనా, ఇంకో రకమైన పరిస్థితుల్లో ఉన్నా సరే వెంటనే ఇదిగో కార్యకర్తలందరూ లోకేష్ బాబు ఇతను మన కార్యకర్త, ఇదిగో ఇతని సభ్యత్వ కార్డు ఇది, ఇతనికి వచ్చిన ఇబ్బంది ఇది, ఇతను ఉన్నటువంటి పరిస్థితి ఇది అని చెప్పేసి ఒక మెసేజ్ టైప్ చేసి నారా లోకేష్కి ట్విట్టర్లో, ఆ మనిషి ఎవరైనా పర్వాలేదు, జస్ట్ ట్యాగ్ చేస్తే చాలు, వెంటనే నారా లోకేష్ దానికి స్పందిస్తున్నాడు. కార్యకర్తను కాపాడుకోవటం నా యొక్క ముఖ్య ఉద్దేశం అన్నట్టుగా వాళ్ళ ఆఫీస్కి పనులు అప్పగిస్తున్నాడు. వాళ్ళు కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నారు. అది ఆర్థికంగా కానీ మిగతా పరంగా కానీ ఏ రకంగా అయినా సరే.
ఇలా మనం చెప్పుకుంటూ పోతే బోలెడు. ఫలానా జిల్లాకు చెందినటువంటి ఫలానా వాళ్ళు అనారోగ్యంతో ఆసుపత్రి పాలయ్యారు, పాపం ఇంత ఖర్చు అవుతుందంట, దయచేసి మీరు ఆదుకోండి అని చెప్పేసి ఆ బిల్లులు పెట్టి ఎవరో లోకేష్ని జస్ట్ ట్యాగ్ చేస్తే చాలు, వెంటనే ఆయన స్పందిస్తున్నారు. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఎవరైనా సరే ఒక సోషల్ మీడియాలో మెసేజ్ చూసి దాన్ని తమ వాట్సాప్ హ్యాండిల్స్లో ట్విట్టర్ హ్యాండిల్స్లో కానీ ఫేస్బుక్లో కానివ్వండి, ఈ రకంగా షేర్ చేసి దానికి ఒక్కసారి లోకేష్ని కనుక ట్యాగ్ చేసినట్టయితే ఇక్కడ మనం చూడొచ్చు, లోకేష్ని చంద్రబాబుని ఇద్దరిని ట్యాగ్ చేశారు. ఇగో ఈ అబ్బాయి పేరు ఫలానా, ఇతనికి ఇలా యాక్సిడెంట్ జరిగింది, ఇతనికి ఇలా ఇబ్బందికరంగా ఉంది, పేదవాళ్ళు సహాయం చేయండి అని చెప్పేసి ఎవరో పెట్టినటువంటి మెసేజ్ను కూడా ఇలా చేసి ఒక్కసారి వాళ్ళకి ట్యాగ్ చేస్తే చాలు, వెంటనే ఆయన స్పందిస్తున్నాడు. ఇలా బోలెడు బోలెడు రిప్లైస్ మనం చూడొచ్చు. అనేక అంశాలు, కేవలం అనారోగ్యం లేదంటే మరోటి మరోటి అని కాదు, ఏ రకమైన ఇబ్బందులున్నా సరే నారా లోకేష్ని ట్యాగ్ చేస్తే ఆయన వెంటనే ఆర్థిక సాయం కావాలంటే ఆర్థిక సాయం, మిగతా రకమైన అంశాలు అయితే మిగతా రకమైన అంశాలు ప్రతి ఒక్కదానికి స్పందిస్తూ తన టీంకి బాధ్యతలు అప్పగిస్తూ ఒక్కోసారి తానే స్వయంగా రంగంలోకి దిగి ఇదిగో ఈ రకంగా ఈ రకంగా ఈ రకంగా ఎక్కడో కువైట్లో ఫలానా వాళ్ళు చిక్కుకున్నారు, దుబాయ్లో ఫలానా వాళ్ళు చిక్కుకున్నారు, సౌదీలో ఫలానా వాళ్ళు చిక్కుకున్నారు, ఇవి ఈ కేసుల్ని బోలెడు సార్లు చేశారు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కనీసం ఒక 10 20 కేసులు ఉంటాయి. అయ్యా ఫలానా వాళ్ళు ఫలానా చోట చిక్కుకున్నారని చెప్పేసి ఒక మెసేజ్ పెడితే చాలు, లేదా వాళ్ళు మేము ఫలానా చోట చిక్కుకున్నాం, వెట్టి చాకరీలో ఉన్నాం, దయచేసి మమ్మల్ని కాపాడని చెప్పేసి ఒక సెల్ఫీ వీడియో పెడితే చాలు, వెంటనే నారా లోకేష్ ప్రత్యక్షం అవుతున్నారు. ఏ దేశంలో చిక్కుకున్నా సరే అక్కడికి తన టీముని పంపించి, లేదంటే అక్కడ ఉన్నటువంటి టీంతో కోఆర్డినేట్ చేసుకుని మరి వాళ్ళని ఏదో రకంగా ఇండియా తీసుకొస్తున్నారు. సేమ్ ఇక్కడ మనం చూడొచ్చు, ఆయన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోంచి తీసినటువంటి అంశాలు. ఎవరో ఒక చిన్న పాపకు అనారోగ్యం, ఎస్ నా టీం చూసుకుంటుంది, నేను టేక్ కేర్ చేస్తానని చెప్పేసి వెంటనే ఆయన రిప్లై. ఇక్కడ కూడా అంతే, ఒక పెద్ద ఆవిడకి అనారోగ్యం ఇబ్బంది, పర్లేదు నా టీం చూసుకుంటుంది నేను చూసుకుంటా అని చెప్పేసి వెంటనే రిప్లై. ఇలాంటివి బోలుడు హాస్పిటల్కి సంబంధించినటువంటి బిల్లులు, హాస్పిటల్ సంబంధించిన రిపోర్ట్లు, అక్కడ పేషెంట్ ఉన్న స్థితిని జస్ట్ ఒక ఫోటో తీసి వీడియో తీసి పెడితే చాలు నారా లోకేష్. ఎక్కడో ఒక పెద్ద ఆయనకి ఏదో ఇబ్బంది, ఇలా పెట్టగానే వెంటనే స్పందిస్తూ నారా లోకేష్ వెంటనే స్పందిస్తున్నారు. ఇలా అంతేకాదు, ఒక జవాను భూమిని కబ్జా చేస్తే ఒక ట్విట్టర్ హ్యాండిల్లో ఫలానా జవాను ఫలానా సైనికుడు యొక్క భూమిని ఫలానా వాళ్ళు కబ్జా చేశారు, దయచేసి కాపాడండి అని చెప్పేసి నారా లోకేష్కు ట్వీట్ చేస్తే వెంటనే ఆయన స్పందన.
నేను చూసుకుంటాను, నేను విడిపిస్తానని చెప్పేసి కూడా చెప్పినటువంటి తీరు. ఫలానా చోట పర్యావరణం దెబ్బతింటోంది, మరో రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయంటే నేను టేక్ కేర్ చేస్తాను, లేదంటే అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఆదేశాలు ఇస్తాను అని చెప్పేసి. ఇదిగో విశాఖపట్నంలో ఇలా చెత్త చెత్త చేశారు బీచ్ ఒడ్డున, ఇలా దారుణంగా చేస్తున్నారని చెప్పేస్తే వెంటనే please look into it immediately అని చెప్పేసి జీవీఎంసీ విశాఖపట్నానికి ఆయన ట్యాగ్ చేస్తూ ఇది నాకు ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ సమస్య సాల్వ్ కావాలని చెప్పేసి కూడా పెట్టారు, ఆదేశాలు ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే మొన్న మురళీ నాయక్ అంత్యక్రియల సందర్భంగా లోకేష్ వ్యవహరించిన తీరు, ఆయన ఏకంగా జాతీయ స్థాయిలోనే ఒక జాతీయ స్థాయిలో ఉన్నటువంటి రిపోర్టర్ కూడా ప్రశంసిస్తూ బీహార్ ముఖ్యమంత్రి అతని ఉప ముఖ్యమంత్రులను కూడా చివాట్లు పెట్టిన పరిస్థితి. లోకేష్ను చూసి నేర్చుకోండాయా, ఒక సైనికుడు మరణిస్తే ఇచ్చినటువంటి గౌరవం, విలువ, ఆ కుటుంబాన్ని ఓదార్చిన తీరంటూ కూడా ఆవిడ ఒక పోస్ట్ కూడా పెట్టింది. ఇట్లా ఇట్లా ప్రతి చోట కేవలం అనారోగ్యంతో ఉన్నాళ్ళు, బాధల్లో ఉన్నాళ్ళు, విదేశాల్లో ఉన్నాళ్ళు, రకరకాల వ్యక్తులు, రకరకాల మనుషులు, రకరకాల ఇబ్బందులు ఏదున్నా సరే లోకేష్కి చెప్పుకుంటే చాలు, ట్వీట్ చేస్తే చాలు, తీరిపోతుందనేటటువంటి భరోసాని తీసుకొస్తున్నాడు. ఇక తన విద్యాశాఖలో వచ్చే ఇబ్బందులు కూడా సేమ్, జస్ట్ ఒక ట్వీట్ చేస్తే చాలు వెంటనే తీర్చేస్తున్నాడు. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే చెప్పుకుంటూ పోతే బోలెడు బోలెడు. వీటితో పాటుగా నారా లోకేష్ స్వయంగా తన తండ్రి పాత్రను పోషిస్తూ పరిశ్రమలు తీసుకురావటం, ఆ పరిశ్రమ తన చేతులతోనే స్వయంగా శంకుస్థాపనలు చేయటం, ఇవన్నీ ఎల్జీ అంత పెద్ద సంస్థ ఈరోజు రాయలసీమలోకి వస్తోంది, అడుగు పెడుతోందంటే దీని వెనక ఆయన కృషి, టీసీఎస్ వంటి కంపెనీ రావటం వెనక ఉన్నటువంటి కృషి, ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు పరిశ్రమలు రావటం వెనక నారా లోకేష్ కృషి అయితే ఎంతో ఉంది. ఇవన్నీ క్రోడీకరించుకున్న తర్వాత కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇప్పుడు ముక్త కంఠంతో చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, ఖచ్చితంగా వచ్చే మహానాడులో లోకేష్కి ఒక కీలకమైన పదవి ఇవ్వాలి. సరే, చంద్రబాబు నాయుడు ఇంకా క్రియాశీలంగా ఉన్నారు కాబట్టి అధ్యక్ష పదవిని వదిలేస్తే, ప్రధాన కార్యదర్శిని ఎలాగో తాను వదులుకుంటానన్నాడు కాబట్టి వర్కింగ్ ప్రెసిడెంట్ వంటి పోస్టులు కానీ లేదా ఆ స్థాయికి సమానమైనటువంటి పోస్టులు ఏదన్నా సరే క్రియేట్ చేసి నారా లోకేష్ కోసం ప్రత్యేకంగా క్రియేట్ చేసి కట్టబెట్టాల్సిందే అనేది మెజారిటీ అభిప్రాయం, నాయకులు కార్యకర్తల యొక్క మెజారిటీ అభిప్రాయం. ఇప్పుడు నేను చూపించిన ఉదాహరణలో కేవలం నాయకులు కార్యకర్తలే కాదు, సామాన్య ప్రజలు ఇచ్చేటటువంటి విజ్ఞప్తులను కూడా పరిశీలించి పరిష్కరిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజల్లో కూడా భవిష్యత్తు నాయకుడు అని చెప్పేసి ఒక ముద్ర వేసుకుంటున్నాడు. ఇక కార్యకర్తలు నాయకుల గురించి అయితే చెప్పక్కర్లా, మేము లోకేష్ టీం అని చెప్పుకోవడానికి, లోకేష్ అభిమానులు అని చెప్పుకోవడానికి, ఆయన వెంట నడుస్తున్నాం అని చెప్పుకోవడానికైతే ఎలాంటి మొహమాటం లేకుండా వెళ్ళిపోతున్నారు.
కాబట్టి ఈ యొక్క అంశాలన్నీ పరిశీలిస్తున్నటువంటి క్రమంలో ఇలాంటి వార్తలు వస్తున్నాయి. అట్ the same time రేపు మహానాడున ఏదో ఒక పదవి క్రియేట్ చేసి వర్కింగ్ ప్రెసిడెంటా మరోటా మరోటా ఇక్కడ చెప్పినట్టుగా ఏదో ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అట, అలాంటిది ఏదో క్రియేట్ చేసి ఇచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఖచ్చితంగా ఒక కీలకమైనటువంటి అనౌన్స్మెంట్ అయితే వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఆ పోస్ట్ ఏంటి, దాని పేరేంటి అనేది అయితే ప్రస్తుతానికి క్లారిటీ లేదు, కానీ రావటం అయితే పక్కా అని చెప్పేసి అయితే తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నటువంటి సమాచారం. చాలామంది అనుకుంటున్నారు, సోషల్ మీడియాలో తమ భావాలు పంచుకుంటున్నారు, షేర్లు కూడా చేసుకుంటున్నారు. సో మరి ఇదంతా చూసిన తర్వాత ఇలాంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో, ఇలాంటి వార్తలు స్ప్రెడ్ అవుతున్నటువంటి క్రమంలో మరి మీరేమనుకుంటున్నారు? ఇది నిజమవుతుందా కాదా? అయ్యే అవకాశం ఉందా లేదా? అవ్వాలని కోరుకుంటున్నారా లేదనేది కూడా నా కమెంట్ రూపంలో చేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.